Vijay Deverakonda హీరోగా Gautham Tinnanuri దర్శకత్వంలో తెరకెక్కిన పాన్ ఇండియా సినిమా కింగ్డమ్ జూలై 31న విడుదల కానుంది. Rowdy Fans ఎంతోకాలం ఎదురుచూస్తున్న ఈ సినిమా రిలీజ్ డేట్ ప్రోమో ఇప్పటికే విడుదలైంది. Anirudh Ravichander సంగీతం, Sitara Entertainments నిర్మాణంలో రూపొందిన ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. రౌడీ బాయ్ Vijay Deverakonda హీరోగా Gautham Tinnanuri దర్శకత్వంలో రూపొందుతున్న పాన్ ఇండియా సినిమా కింగ్డమ్. ఈ మూవీ రిలీజ్ డేట్ కోసం Rowdy Fans ఎంతగానో ఎదురుచూస్తుండగా తాజాగా మేకర్స్ నుంచి రిలీజ్ డేట్ అప్డేట్ వచ్చేసింది. ఈ సినిమాను జూలై 31న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. దీనికి సంబంధించి రిలీజ్ డేట్ ప్రోమోను తాజాగా మేకర్స్ రిలీజ్ చేశారు. Vijay Deverakonda, భాగ్యశ్రీ బోర్సే జంటగా నటిస్తున్న భారీ పాన్ ఇండియా సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాకు మ్యూజిక్ సెన్సేషన్ Anirudh Ravichander సంగీతం సమకూరుస్తుండగా Sitara Entertainments, Fortune Four Cinemas సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. గతంలో ఈ సినిమా పలుసార్లు వాయిదాలు పడి అభిమానులను నిరాశపరిచినా అవన్నీ మర్చిపోయేలా ఉంటుందని సమాచారం. రిలీజ్ డేట్ ప్రోమోలో ఏదైనా చేస్తా సార్, అవసరమైతే మొత్తం తగలబెట్టేస్తా అంటూ Vijay Deverakonda డైలాగ్లో ప్రోమో అదిరిపోయింది.